రాష్ట్ర ప్రభుత్వం కవులు కళాకారులకు పారితోషికం ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని తెలంగాణ అమరవీరుల స్తోపం రూపశిల్పి పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎక్కా యాదగిరిరావు అన్నారు తెలంగాణ అమరవీరుల స్తోపాన్ని ఇప్పటి వరకు అధికారికంగా ప్రారంభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు భవిష్యత్తులోనూ కవులు కళాకారులను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని భావిస్తున్నామని తమ వంతు సలహాలు సూచనలు ఇస్తామంటున్న ఎక్కా యాదగిరిరావుతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి తెలంగాణ సాధన కోసం నిస్వార్థంగా పనిచేసిన కవులు కళాకారులను గౌరవించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ సందర్భంగా తొమ్మిది మంది కళాకారులను ప్రకటించింది అందులో తెలంగాణ అమరవీరుల స్థూపాన్ని చెక్కినటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎక్క యాదగిరిరావు కూడా ఉన్నారు ప్రస్తుతం ఎక్క యాదగిరిరావు అంతా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం పారితోషికం ప్రకటించడం పట్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు అనేది వారి మాటలను విందాం నమస్తే అండి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ కోసం పనిచేసినటువంటి కళాకారులను కవులను గుర్తించింది అందులో భాగంగా మిమ్మల్ని కూడా ఎంపిక చేసింది రాష్ట్ర ప్రభుత్వం పారితోషికం ప్రకటించడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు చాలా సంతోషం అండి ఇది ఇది గత ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇది ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి వాళ్ళు వాళ్ళు ఆ ప్రభుత్వాలు చేయాల్సిన పనులన్నీ వాళ్ళు ఏదన్నా చేసుకుంటే మాకేం సంబంధం లేదు కానీ కౌలు కళాకారుల కంట్రిబ్యూషన్ కూడా కల్చరల్ ఆస్పెక్ట్ ఏనండి వేరే విషయాలు ఏనండి వాళ్ళది కూడా కంట్రిబ్యూషన్ ఉద్యమకారుల ఉద్యమ పాటలు కానివ్వండి అవన్నీ ఉన్నాయి వాళ్ళ కంట్రిబ్యూషన్ ఉంది వాళ్ళు లేని వీళ్ళకి ఏమి దొరికే విషయం కా తెలంగాణ వచ్చేది కాదు అందుకొరకు ఈ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందో కనీసం సెలెక్టెడ్ తొమ్మిది మందిని సెలెక్ట్ చేసింది డిజర్వింగ్ పర్సన్స్ అని డిక్లేర్ చేసింది అందుకు వాళ్ళకి ఇవ్వాల్సిన ఏదైతే గౌరవం ఇచ్చిందో అది చాలా సంతోషకరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో స్వరాష్ట్ర సాధన కోసం అనేక మంది అమరులయ్యారు వాళ్ళ స్మృతి చిహ్నంగా ఈ ఏదైతే అమరుల ఆ చెక్కారు దీనికి ఎంత సమయం పట్టింది ఎంత ఖర్చయింది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన పట్ల మీకు ఆ కృషికి సరైన గౌరవం దక్కిందని భావిస్తున్నారు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం అనేది చాలా హిస్టారికల్ ఉద్యమం పూర్తి తెలంగాణ కార్పొరేటర్స్ దాంట్లో పాల్గొన్నారు మున్సిపల్ కార్పొరేటర్స్ హైదరాబాద్ సిటీని కాల్చేసిన మొత్తం మంటలలో మునిగిపోయింది హైదరాబాద్ సిటీ ఆ రోజుల్లో అయితే అందుకుగాను ఆఖరికి ఢిల్లీ వాళ్ళు మన అసెంబ్లీలో కూడా వీళ్ళు మన ఆంధ్రపాలకులు కాస్త కూస్తా ఒప్పుకోవడం జరిగింది ఉద్యమకారులు ఏదైతే ప్రాణాలు అర్పించిండ్రో కొరకు మేము ఒక స్మారకం కడతాము ఈ పార్క్ ఉన్నదా ఈ పార్కులో మేము కడతామని వాళ్ళు అసెంబ్లీలో వాదాలు వాదోపాదాలు చే చేయడం జరిగింది చివరకు వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒప్పుకున్నది సరే కట్టు కట్టుకోండి అంటని వాళ్ళు చెప్పినారు ఆ విధ ఆ విధంగా తెలంగాణ మార్టిర్స్ మెమోరియల్ గన్ పార్కు రావడం జరిగింది మెమోరియల్ అయితే డిజైన్ కాల్ఫార్ చేసిండ్రు డిజైన్లు పెద్ద పెద్ద ఆర్కిటెక్ట్స్ రావడం జరిగింది డిజైన్లు ఇవ్వడం జరిగింది కానీ నేను ఈ డిజైన్లను అన్నింటినీ నేను రిజెక్ట్ చేస్తున్నా అని చెప్పిన నేను అన్న ఏంటంటే ఎప్పటికీ మెమోరియల్స్ అన్నిటి రాతిలో ఉండాలి సెంచరీస్ టుగెదర్ ఉంటాయి అవి అట్లాగే ఉంటాయి మళ్ళీ దాని మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉండదు అందుకుగాను రాత్రిలో కట్టాలి అప్పుడు మా దాన్ని అన్ని డిజైన్ చూపి అంటే అడిగిండు అప్పుడు నా డిజైన్ చూపించిన ఒకటైన ఒక్కొక్క స్టెప్ మీద నేను డిజైన్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది నల్ల కలరు ఒక శాడ్నెస్ కొరకు చిహ్నంగా ఉంటుంది నల్లరాయి లోపట నేను బుల్లెట్ ఇంప్రెషన్స్ ఇచ్చిన తొమ్మిది బుల్లెట్ ఇంప్రెషన్స్ ఇచ్చిన నాలుగు ఫేసులు నాలుగు ఫేసులల్లో నాలుగు తొమ్మిది ముప్పై ఆరు మళ్ళా మళ్ళీ ఒక్కొక్క బుల్లెట్ ఈజ్ ఈక్వల్ అండ్ టు టెన్ అన్నమాట స్ట్రిప్పులు ఒకటి ఏవైతే ఉన్నాయో ఎక్కడి నుంచి చూసినా నీకు తొమ్మిది స్ట్రిప్స్ అవ నైన్ డిస్ట్రిక్ట్స్ నైన్ యునైటెడ్ డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణ అని ఒక మెసేజ్ పోతేస్తారంటే చాలా మూవ్ అయ్యి చాలా వాళ్ళు అప్పటికి ఒప్పుకున్నారు మ్యాక్సిమంగా ఒప్పుకున్నారు ఇంకా ఇదేంది ఎర్రరాయి ఏంటంటే ఎర్ర రాయి ఎర్ర కలరు ఉద్యమకు చిన్నం అది ఇక్కడ అశోక చక్రం ఉంది అది కాన్స్టిట్యూషన్లో తీసుకున్న చక్రం అది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అయితే ఆ రోజుల్లో ఉద్యమం ఎట్లా జరిగిందంటే కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి మాకు కావాల్సిన రైట్స్ ఏవైతున్నాయో మాకు రావాల్సిన బో కొలువులు ఏవైతే ఉన్నాయో మాకు రావాల్సిన భూములు ఏవైతున్నాయో మాకు రావాల్సిన నీళ్లు ఏవైతున్నాయో అది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మాకు రావాలి మమ్మల్ని దోపిడి దొంగత కింద మమ్మల్ని దోసుకొని పోవద్దు మా హక్కులు మాకు ఏమంటే ఉద్యమాలు జరిగినాయి ఆ రోజుల్లో అయితే ఇక అయితే ఎర్రది ఏదైతే ఉందో అది కాన్స్టిట్యూషన్ రిప్రజెంట్ చేస్తున్నది అందుకుగాను మనం డిమాండ్ ఆరు మీరు మీరు రమ్ మేము మిమ్మల్ని రమ్మంటలేము పొమ్మంటలేము మాకు మాకు ఉన్న రైట్స్ మాకు ఇవ్వాలన్నట్టు పెద్ద ఉద్యమాలు జరిగిన విషయం అయితే నైన్టీన్ సిక్స్టీ నైన్ అంతకు మొదలు మనకు అన్యాయాలు జరుగుతుంటే ఉద్యమాలు జరుగుతున్నాయి జరిగినాయి ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని అదని ఇదని ఎన్నో రకాలుగా ఉద్యమాలు జరిగినాయి అని ఈ డిమాండ్తోటి అప్పుడు ఆ రోజుల్లో ఉద్యమం జరిగింది పైన ఇదేంది ఇదేంది తెల్ల తెల్లగుంది ఏదైందంటే ఎప్పటికీ ఒక మల్లె మొగ్గ లాంటిది ఒక మెమోరియల్ పైన తెల్ల మార్బుల్ తోటి మల్లె మొగ్గను మోడన్ డిజైన్లో చేసి పైన పెట్టడం జరిగింది గన్ పార్కులో ఒక గన్ను ముగ్గట్టు ఉంటుంది కదా ఫస్ట్ ఒక్కటే గన్ను ఆ గన్ను దగ్గర కట్టమనేమో లక్ష్మీనారాయణ ముద్దురాజ్ అంటాడు నేనన్నా ఇక్కడ కడితే ఇక్కడ కాదు ఇప్పుడున్న జాగలు కట్టాలని నేను వాదించిన ఎందుకంటే ఒకవేళ ఎక్స్పాన్షన్ అవి ఇవి ఏమైనా జరిగితే మళ్ళీ జరపడం జరుగుతుంది ఇక్కడ కట్టాలని నేను వాదించిన మా ఇద్దరి నన్ను తరజన మర్జన జరిగింది అప్పుడు ఐఏఎస్ ఆఫీసరు ఆయన ఉండే శాస్త్రి సిఎన్ శాస్త్రి అని ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఒక టాస్ వేసిండు ఆ టాస్ నేనే గెలిచిన నా చేతి పెట్టి ఇక్కడనే నువ్వు కట్టుకో చెప్పడం జరిగింది అదొక అది ఒక డ్రామా అది ఆయన చేసిన డ్రామా అది అంటే ఈ నిర్మాణం కోసం ఎంత ఖర్చు అయింది మీరు ఇంత శ్రమపడ్డారంటున్నారు కదా దీనికి మీకు ఈ శ్రమకు సరైన గుర్తింపు దక్కింది అనుకుంటున్నారా బ్యాంకు లోన్ తీసుకున్న మళ్ళా ఒక పాత ఇల్లు ఉండే మాది అక్కడ ఆలియాబాద్లో దాన్ని అమ్మేసిన ఆ రకంగా నాకు ఒక ప్ర మెమోరియల్ కట్టాలని ఇక నేను ఎట్లాగైనా కింద పైసల సంగతి పక్కన పెట్టండి పైసలు ఎట్లాగో వసూలు చేసి అక్కడ వాళ్ళతో వీళ్ళతోటి వసూలు చేసి బ్యాంకు లోన్ అవన్నీ చేసుకుంటా మెమోరియల్ ఎట్లాగైనా కట్టాలి అది కట్టకపోతే ఇక అది వేరే విషయం అందుకు పైసల కొరకేమో ఎక్కువ ఆడ నిలబడితే అవన్నీ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళ ప్రాబ్లమ్ ఆ రకంగా నేను వాళ్ళతోటి ఇక లేకుండా నా పైసలతోటి నేను కట్టుకుంటూ వచ్చి నాలుగు లక్షల ఖర్చు అయింది ఆ ఖర్చు అయినాక వాళ్ళ దగ్గర పోయి చెప్పడం జరిగింది జరిగితే వాళ్ళు ఎవరు ఇనాగ్రేషన్ అయినాక ఇస్తామన్నారు అది ఇనాగ్రేషన్ కాదు నాకు పైసలు రావు పైసలు రాలేదు నాకు రాను రాను పైర్వీలు చేసినా అవి చేసినా కొత్త కొత్త ప్రభుత్వాలు వచ్చినాయి ఈయన ఎవరు కేసీఆర్ గారు వచ్చిండు అక్కడ ఢిల్లీలో అనౌన్స్మెంట్ కాగానే నేరుగా ఇక్కడ మెమోరియల్ దగ్గరికి వచ్చిండు కేసీఆర్ గారు ఢిల్లీ నుంచి నేరుగా డైరెక్ట్ మెమోరియల్ దగ్గరికి వచ్చిండు నేను అక్కడే ఉన్నా నన్ను ఆలోచుకు దానికి నివాళులు అర్పించిండు మెమోరియల్కు నాకు నన్ను ఆలోచుకున్నాడు ఇక్కడ రావడం జరిగింది నివాళులు అర్పించడం జరిగింది దీని తర్వాత గాంధీ రాజ్భవన్ పోయి ప్రమాణ స్వీకారం చేసిండు ఆడ ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే నన్ను మర్చిపోయాడు మెమోరియల్ మర్చిపోయాడు ఇక నన్ను ఇక మెమోరియల్ దగ్గరికి ఆయన రాలేదు అయినా కూడా నేను హ్యాండ్ టు హ్యాండ్ ఇచ్చిన లెటర్లు రిప్రజెంటేషన్లు పేపర్ అనౌన్స్మెంట్లు అవన్నీ జరిగినాయి ఉద్యమాలు జరిగినాయి రి అవన్నీ జరిగినాయి కానీ ఆయన మటుకు దీన్ని పట్టించుకోలేదు పది సంవత్సరాలు దీన్ని ఇనాగ్రేషన్ చేయకుండా అట్లనే పెట్టి పదేళ్లలో కౌలు కళాకారులకు దక్కని గౌరవము ఈ ప్రభుత్వం హయాంలో దక్కుతుందని మీరు భావిస్తున్నారా ఇప్పుడు జరిగింది కేసీఆర్ ప్రభుత్వము ఏమేమి చేసిందో ఎట్లా చేసిందో ఏమేమైనాయో అది ఓపెన్ సీక్రెట్ అందరికి తెలిసిన విషయమే నేను చెప్పాల్సిన అవసరం లేదు అదంతా అయ్యింది కేసీఆర్ను దించాలి అనేది ఉండే కానీ దానికి సరి అయిన మనిషి దొరకలేదు ఆ రోజుల్లో లేడు అన్నట్టుగా ప్రజలు బాధపడ్డారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర గీయంగా జయ జయ తెలంగాణతో పాటు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా రూపొందించారు దీనిపైన అనేక విమర్శలు కూడా వెలువెత్తున్నాయి మీ అభిప్రాయం ఏంటి ఒక విషయం ఏంటి నేను కూడా వింటూ ఉన్నాను విమర్శలు అవి ఇవి జరుగుతున్నాయి తెలంగాణ తల్లి విగ్రహం పైన జరుగుతూ ఉన్నాను నీకు ఒక విషయం చెప్పాలి ఇది మార్పులు చేర్పులు అని జరుగుతూనే ఉంటాయి అయితే తెలంగాణ తల్లి విగ్రహం కూడా మార్పులు ఆధునిక యుగంలో పట మార్పులు చేర్పులు జరగాల్సిన విషయం తప్పకుండా జరుగుతూనే ఉంటుంది తెలంగాణ తల్లి విగ్రహం ఏందో అది ఆ లెక్క ప్రకారంగా వీళ్ళు డిసిషన్ తీసుకున్నారో అది ఓకే తెలంగాణ తల్లి విగ్రహం అయిపోయింది గౌరవించాలి అంతేగాని ఇక మళ్ళా దాంట్లో తర్జన భర్జన ఇది ఇట్లుండాలనేది అవసరమే లేదు అది ఒక లెక్కతోటి వాళ్ళు కమిటీ పెట్టుకున్నారు వాళ్ళ డిసిషన్లు తీసుకున్నారు గవర్నమెంట్ లెక్క ప్రకారం చేసింది అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలంగాణ తల్లి విగ్రహం ఇనాగ్రేషన్ అయింది దాన్ని గౌరవించే బాధ్యత మన తెలంగాణ ప్రజలపైన ఉన్నది అదే సందర్భంగా మన రేవంత్ రెడ్డి గారు కవులు కళాకారులకు అనౌన్స్మెంట్ చేసి వాళ్ళకుండా గౌరవించాలని చెప్పుకొని రియల్ ఒక తొమ్మిది మందిని సెలెక్ట్ చేసుకున్నాడు పాషం యాదగిరి నేను ఇంకా కొంతమంది సెలెక్ట్ చేసుకున్నాడు వాళ్ళని కూడా గౌరవించాలని అనౌన్స్మెంట్లు చేసిండు అది చాలా గొప్ప విషయం ఇన్ని రోజుల నుంచి అండి ఇన్ని రోజుల నుంచి ఏ ప్రభుత్వం చేయని విషయం సరే వాళ్ళు కొంత చేసిండు ఈయన కొంత యాడ్ చేసిన కాదు వాళ్ళు త పట్టుకొనే లేదు వాళ్ళు ఈ సమస్యను ఈ సబ్జెక్టును వాళ్ళు నెగ్లెక్ట్ చేసిండు అది మళ్ళీ అది అది కాకుండా ఈయన వస్తేనే ఈ విధంగా మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నాడు చాలా సంతోషకరమైన విషయం కానీ ఇంకొక విషయం ఏంటంటే ఆయన పక్క తెలంగాణ మనిషి తెలంగాణ అభివృద్ధి కొరకు ఏం చేయాలనో ఆయన అంటున్నాడు చేసి తీరుతాడు కూడా అంటే నమ్మకం ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఏమైనా సలహాలు సూచనలు సలహాలు పూజలు కంటిన్యూటీ అది ఒక సూచన ఇచ్చిన ఒక సలహా అది ఎండని కాదు కంటిన్యూటీ జరుగుతూనే ఉంటుంది అది ఇస్తూనే ఉంటాము ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాము వాళ్ళు కూడా దానిపైన తర్జన వర్జనం చేస్తారు మంచిది ఏదో చేయాలని వాళ్ళు సంకల్పం చేస్తారు ధన్యవాదాలండి ఇది ఎక్క యాదగిరి గారు చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం తమను గుర్తించిన పట్ల చాలా సంతోషంగా ఉందని అయితే ఏదైతే అమరవీరులైనటువంటి వాళ్ళకు స్మృతి చిహ్నంగా ఏర్పాటు చేసినటువంటి అమరవీరుల సూపం ఇప్పటికీ ప్రారంభానికి నోచుకోలేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతికిరణ్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్